ప్రభుత్వ బీసీ వసతి గృహాల్లో చదివి అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం జరిగింది. 2024-25 ఏడాదిలో 10వ తరగతి మరియు ఇంటర్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను నగదుతో మంత్రి సబిత ప్రోత్సహించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అభినందన సభ ఏర్పాటు చేసి విద్యార్థులని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబిత సన్మానించారు. ఈ సందర్భంగా సబిత మాట్లాడుతూ, ఎంజేపీ గురుకులాలలో చదివిన వారమని అందరూ గర్వంగా చెప్పుకునేలా విద్యాలయాలు తీర్చిదిద్దుతున్నామన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు సన్నబియ్యంతో చేసిన రుచికరమైన భోజనం అందిస్తామన్నారు. విద్యాదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు మంత్రి సబిత.
మన బీసీ వెల్ఫేర్ సీనియర్ ఐఏఎస్ రాష్ట్రం గురించి మన బీసీ వెల్ఫేర్ సెక్రటరీగా తక్కువ కాలంలోనే బీసీలు పడిన కష్టాలు, బీసీ బిడ్డలు పడుతున్న కష్టాలు దగ్గర నుంచి తెలుసుకున్న వ్యక్తి మన సీనియర్. గుర్తొచ్చేది ఎవరు చెప్పండి? మరి కృష్ణమోహన్ గారికి, మరి అదేవిధంగా రాజు గారికి, రెడ్డి గారికి, మరి వేదిక పైన ఉన్న మా డిప్యూటీ డైరెక్టర్లకి, ఆ డిపార్ట్మెంట్ అందరికీ పేరు పేరున ఫస్ట్ ధన్యవాదాలు చెప్తూ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రం అంతా బీసీ